రామమందిర ప్రారంభోత్సవం సందర్భంగా మంచిర్యాల జిల్లాలో ఘనంగా శోభయాత్ర కొనసాగుతుంది. ఈ శోభయాత్రలో చిరంజీవి స్వామి శిష్యులైన రామానుజ స్వామి గారు మనతో పాటు ఉన్నారు. తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం. ఈరోజు రామ మందిరం ప్రారంభోత్సవం జరిగింది, ఎలా ఉంది? దేశవ్యాప్తంగా రామనామ కీర్తనతోటి కొనసాగుతుంది. మంచిర్యాలలో ఘనంగానైతే శోభయాత్ర కొనసాగుతుంది. మీరు ప్రజలకు, భక్తులకు ఏం సందేశం ఇవ్వాలి?
రాముడు ఒక్కడే మానవ జాతికి సంఘటితం చేయగలిగేటువంటి వ్యక్తి. ఈనాడు దేశమంతా కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా అందరూ ఆనందంతో ఈ పండుగ జరుపుకుంటున్నారంటే దేశం, సమాజం గుర్తించాల్సింది రామ అనే పదమే మనందరినీ సంఘటితం చేస్తుంది, రామ అనేటువంటి నామమే మనందరినీ ఒకే త్రాటి మీద నడిపిస్తుంది అని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ముస్లిమ్స్ కూడా దీంట్లో పాల్గొంటున్నారు. అలాగే మతాలు, కులాలు కొంతవరకు ఇబ్బంది కలిగించినా రాజకీయాలు కొంచెం ప్రమాదంగానే ఉంటాయి. కానీ రాజకీయాలకు అతీతంగా కూడా సమాజం ఒకటిగా ఈనాడు ఆనందాన్ని అందరూ కలిసి అనుభవిస్తున్నారంటే అన్నిటికీ అతీతంగా రామ మంత్రం ఒక్కటే మనందరినీ కలిపి ఉంచుతుంది అని సమాజం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కారణం, రాముడు మతానికి సంబంధించిన వాడు కాదు, కులానికి సంబంధించిన వాడు కాదు, ఏదో ఒక అభిప్రాయానికి సంబంధించిన వాడు కాదు. సకల మానవ జాతికి ఆదర్శ రూపం రాముడి యొక్క రూపం. కనుక మనం మానవులుగా, మనుష్యులుగా ఉండాలి అని అనుకుంటే రాముణ్ణి ఆదర్శంగా తీసుకోండి, రాముడిలో ఉండే గుణాలని చక్కగా ఆశ్రయించండి, ఆ గుణాలు మనలో కూడా ఉండేట్టుగా చూసుకోండి, 10 మందిని ప్రేమించండి, సమాజం చేత ప్రేమించబడండి. అదే రామతత్వం, అదే రామరూపం. కనుక అందరూ కలిసి ఉండాలంటే రాముడే మనకి సూత్రకారుడు అయి ఉంటాడు. ఇది మనం సమాజానికి చెప్పాల్సిన అవసరం ఉంది. అదే మేము సమాజానికి సందేశాన్ని ఇవ్వాలనుకుంటున్నాం. జై శ్రీరామ.
మొత్తానికి శ్రీరామ మందిరం ప్రారంభోత్సవం దేశం మొత్తం సంబరాల్లో జరుపుకుంటుండగా అని అందరూ కులాలకు, మతాలకు అతీతంగా మాత్రం ఇక్కడ శోభయాత్రలో పాల్గొంటున్నారు. దేశవ్యాప్తంగా మాత్రం సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. కెమెరామెన్ తిరుపతితో శ్రీనివాస్, ఏ న్యూస్, మంచిర్యాల నుండి.